హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. హ్యాపీ సండే రోజు అదిరిపోయే పట్టాని ఒకదాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. మంచి కలర్ అండి, నల్ల కట్టు రసంగి, కోటి రసంగి అంటారండి. అసలు సూపర్గా ఉంటుందండి పిల్ల వచ్చేసి. బ్రీడింగ్ క్వాలిటీ పిల్ల, అసలు మనం చెప్పడం కాదండి క్వాలిటీ అనేది. వీడియో పక్కాగా ఉందండి, వీడియో పూర్తిగా చూడండి. వీడియో పక్కాగా ఉంది, వీడియో పూర్తిగా చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది అర్థమవుతుంది. చూడండి, బ్రీడింగ్ క్వాలిటీ పిల్ల, ఫుల్ రిచ్ వాడు, ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్ల, పట్టా పిల్ల అండి. దీని వయసు వచ్చేసి ఒక 8 నెలలు ఉంటుంది. దీని బరువు వచ్చేసి ఒక 3 కేజీలు దాకా ఉంటుందండి. టూ టాప్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. అసలు మంచి వెన్నుబారు గల పిల్ల, మంచి సూపర్గా ఉంటుంది పిల్ల వచ్చేసి. దీని ధర వచ్చేసి 7,999 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. సూపర్గా ఉంటుందండి. దీని వయసు 8 నెలలు ఉంటుందండి. అసలు సూపర్గా ఉంటుంది. హైట్ వచ్చేసి ఒక 22.5 ఉంటుందండి హైట్ వచ్చేసి. అసలు మంచి క్వాలిటీ కదా, మంచి హెల్దీగాను, మంచి యాక్టివ్ పర్సన్ అనమాట. మంచి యాక్టివ్గా ఉంటుంది. దేనికి కావాలంటే దానికి రాబోయే రోజుల్లో వినియోగించుకోవచ్చు. సూపర్గా ఉంటుందండి. కలర్ కూడా మంచి కలరు. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నారో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చాలామంది గ్రూప్ లింకుని కామెంట్ బాక్స్లో ఇస్తున్నానండి. దయచేసి కామెంట్ బాక్స్లోకి వెళ్ళి మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you friends.
Thank you.